క్రిస్మస్ ప్రార్థనల్లో డాక్టర్ పొంగూరు షరణి పదవ డివిజన్లో ఘనంగా క్రిస్మస్ సంబరాలు. చిన్నారులతో కలిసి కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపిన డాక్టర్ షరణి. క్రిస్మస్ సందర్భంగా నెల్లూరు నగరం పదవ డివిజన్ ఉస్మాన్ సాహెబ్ పేట మెయిన్ రోడ్డులోని రామ్ నగర్లో ఉన్న చర్చిలలో బుధవారం క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె డాక్టర్ షరణి పొంగూరు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ షరణికి స్థానిక క్రైస్తవ సోదరులు ఘన స్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్నారు. బిషప్ పాస్టర్ల నుంచి ఆశీర్వచనాలు అందుకున్నారు. ఈ సందర్భంగా బిషప్ పాస్టర్లు బాలయేసు ప్రతిమను చర్చి ఆవరణంలో ప్రదర్శిస్తూ ప్రత్యేక గీతాలు ఆలాపించారు. ఈ సందర్భంగా డాక్టర్ షరణి కూడా చర్చిలో ప్రార్థనలు చేశారు. అనంతరం కేక్ కట్ చేసి చిన్నారులకు పంచిపెట్టారు. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. ఈరోజు క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. క్రిస్మస్ పండుగను ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా జరుపుకుంటారన్నారు. యేసు ప్రభువు దీవెనలు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీఎన్ఎస్ఎఫ్ నాయకుడు తిరుమల నాయుడు, స్థానిక డివిజన్ నాయకులు, కార్యకర్తలు, క్రైస్తవ సోదరులు పాల్గొన్నారు.
ఈ సమయంలో
పలుకుతున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆయన కాపుదల మీకు ఇచ్చి మిమ్మల్ని వర్ధిల్లింపచేసి మీ ద్వారా అనేకమైన ప్రజలకు సేవ అందించి.
అందరి సమస్యలు కొంతవరకు తీరిపోయాయి. చాలా సంతోషంగా ఉంది క్రిస్మస్ రోజు ఇక్కడ వచ్చి మీ అందరితో పాటు జరుపుకుంటున్నందుకు. అందుకే ముఖ్యంగా నాన్నగారు చెప్తే ఖచ్చితంగా రావాలి, నువ్వు అందరితో సెలబ్రేట్ చేయాలి అంటే నేను ఇక్కడికి వచ్చాను. మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. క్రిస్మస్ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఖచ్చితంగా మనందరం మంచి చేస్తున్నాము, మనందరికీ మంచి జరుగుతుంది. నాన్నగారు ఎప్పుడు అండగా ఉంటారు, తిరుమల నాయుడు గారు కూడా ఉన్నారు. సో మీ సమస్యలు ఏమన్నా ఉన్నా చెప్పండి. అండ్ యేసుప్రభు ఖచ్చితంగా మనందరికీ మంచి చేస్తాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనుకోండి, లేకపోతే నెల్లూరు ఒక మంచి సిటీగా రూపుదిద్దాలని ఖచ్చితంగా మా నాన్నగారు ఎంతో ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఖచ్చితంగా మీ అందరికీ కూడా మంచి రోజులు రాబోతున్నాయండి. ఆల్రెడీ వచ్చాయి, మీ అందరికీ చూసే ఉంటారు పూర్వ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా ఉండింది, ఇప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా ఉంది అని. అందరికీ మెరీ క్రిస్మస్ అండి. అండ్ మీ అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
కాపాడి ఆశీర్వదించును గాక. Thank you very much.
శిశువు తొట్టి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో
పరుస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆయన కాపుదల మీకు ఇచ్చి మిమ్మల్ని వర్ధిల్లపచేసి మీ ద్వారా అనేకమైన ప్రజలకు సేవ అందించి కాపాడి ఆశీర్వదించును గాక. Thank you very much.
శిశువు తొట్టి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో
అందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరూ కూడా నీ కృపను బట్టి నీ కేక్ కటింగ్ చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృప కలిగిన దేవా, సర్వోన్నతుడా, జీవాధిపతి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం.
పొంగూరు నారాయణ మంత్రి గారు వారి యొక్క కుమార్తెనైనా నీ మందిరానికి నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. ఇదిగో నీ క్రిస్మస్ జన్మదినాన్ని
క్రిస్మస్ మాసంలో తన ద్వారా ఈ కేకును కట్ చే
సేవలు అందరూ చప్పట్లు కొడుతూ
దేవునికి స్తోత్రం కలుగును. Praise the Lord.
సెలవుతో సత్కరిస్తారు. హల్లెలూయా. రమేష్ మామ గారు వచ్చి సెలవుతో సత్కరిస్తారు.
కాబట్టి నేను వీళ్ళకి సదరం సర్టిఫికేట్కి రిఫర్ చేయమన్నా ఏసీఎస్ సార్ మాట్లాడా చైర్మన్. మీరు పోయి కలిసి వచ్చారుగా, ఏమన్నారు సార్? అవును, మరి జరుగుతుందమ్మా.
ఫోర్ ఇయర్స్ దాకా తీసుకున్నాను వన్ ఇయర్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు షరణి పొంగూరు. నేను మంత్రి నారాయణ గారి కూతురునండి. ఈరోజు నేను టెన్త్ డివిజన్లో క్రిస్మస్ సందర్భంగా అందరినీ పలకరించడానికి ఇక్కడ టెన్త్ డివిజన్కి వచ్చి ఇక్కడ చర్చ్కి విచ్చేసా విచ్చేసానండి. చాలా సంతోషంగా ఉంది అందరితో మాట్లా మాట్లాడుతుంటే, అందరితో అందరూ పలకరిస్తూ ఉంటే. అందరినీ అడుగుతున్నాను, అమ్మ ఎలా ఉంది, మీరు బాగానే ఉన్నారా అని. లాస్ట్ టైం వచ్చినప్పటికీ ఇప్పటికీ ఎంతో అభివృద్ధి అయిందండి టెన్త్ డివిజన్. క్రిస్మస్ సందర్భంగా ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ఖచ్చితంగా యేసుప్రభు మన తోడు ఉంటారు. ఎల్లప్పుడూ సుఖ సుఖ సంతోషాలతో ఉండండి. అండ్ అదేవిధంగా మనస్ఫూర్తిని ఇవ్వాలని, ఈ క్రిస్మస్ వల్ల మీకు మనస్ఫూర్తి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా క్రిస్మస్ పండుగ అంటేనే ఒక తెలియని ఆనందం వస్తుంది. చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్ల పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా జరుపుకునే పండుగ క్రిస్మస్ పండుగ. అలాంటి పండుగ అప్పుడు మనందరం కలిసి. అందరికీ నమస్కారం అండి. నా పేరు షరణి పొంగూరు. నేను మంత్రి నారాయణ గారి కూతురునండి. ఈరోజు నేను టెన్త్ డివిజన్లో క్రిస్మస్ సందర్భంగా అందరినీ పలకరించడానికి ఇక్కడ టెన్త్ డివిజన్కి వచ్చి ఇక్కడ చర్చ్కి విచ్చేసా విచ్చేసానండి. చాలా సంతోషంగా ఉంది అందరితో మాట్లా మాట్లాడుతుంటే, అందరితో అందరూ పలకరిస్తూ ఉంటే. అందరినీ అడుగుతున్నాను, అమ్మ ఎలా ఉంది, మీరు బాగానే ఉన్నారా అని. లాస్ట్ టైం వచ్చినప్పటికీ ఇప్పటికీ ఎంతో అభివృద్ధి అయిందండి టెన్త్ డివిజన్. క్రిస్మస్ సందర్భంగా ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ఖచ్చితంగా యేసుప్రభు మన తోడు ఉంటారు. ఎల్లప్పుడూ సుఖ సుఖ సంతోషాలతో ఉండండి. అండ్ అదేవిధంగా మనస్ఫూర్తిని ఇవ్వాలని, ఈ క్రిస్మస్ వల్ల మీకు మనస్ఫూర్తి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా క్రిస్మస్ పండుగ అంటేనే ఒక తెలియని ఆనందం వస్తుంది. చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్ల పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా జరుపుకునే పండుగ క్రిస్మస్ పండుగ. అలాంటి పండుగ అప్పుడు మనందరం కలిసి ఉందాము, మనందరం సుఖ సంతోషాలు పంచుకుందాము, మనందరం ప్రేమనిద్దాము, ప్రేమని తీసుకుందాము, వాతావరణాన్ని పాజిటివ్గా చేద్దామండి. నమస్తే.
అందరికీ నమస్కారం. ఇవాళ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్ సందర్భంగా రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి కుమార్తె శరణి మేడం గారు ఇవాళ పదో డివిజన్ నందు రామ్నగర్లోని పలు చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ఆ యేసు ప్రభు యొక్క చల్లని దీవెనలు ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని, అందరూ కూడా అష్టైశ్వర్య ఐ- ఐ- ఐశ్వర్యాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ప్రార్థించడం జరిగింది.
A R Digital Home Needs and Furniture అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి పదివేల రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై
ఎనభై వేల రూపాయల విలువ కలిగిన double cot dressing table, thirty two inches Android T V, three set sofa కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం, జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు A R Digital Home Needs and Furniture, Old Lemon Market, Sundar Mahal Road, Gudur.